Hello all, welcome to Eatable Kitchen. ఈరోజు మీ ముందుకు నేను మంచి ఇన్ఫర్మేషన్ అందించాలని వచ్చానండి. ఎందుకంటే ఈ ఎండాకాలంలో చాలామంది మంచి ఫుడ్ తీసుకుంటే చాలా హెల్తీగా ఉంటారు. లేదు అంటే ఏదో ఒకటి తినేస్తూ ఉంటే ఈ ఎండకి ప్రయాణం చేస్తూ, ఆఫీసులకి వెళ్తూ, కాలేజ్కి వెళ్తూ, స్కూల్కి వెళ్తూ పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇబ్బందులు పడుతూ ఉంటారు ఎండ తాకిడికి. మళ్ళీ వాళ్ళకి ఏంటంటే బాడీ డీహైడ్రేట్ అయిపోవడము, కళ్ళు తిరగడం, పడిపోవడం ఎలాంటి తరచుగా జరుగుతూ ఉంటాయి ఎండాకాలంలో. సో అందుకనే అందులోనూ ప్రతిరోజు కూడా dry fruits తినేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఎందుకంటే హెల్త్ కాన్షియస్ ఎక్కువ ఉంటుంది, ప్రతి ఒక్కరు కూడా dry fruits తీసుకుంటారు. అయితే ఈ summerలో ఈ dry fruits అనేవి ఎలా తీసుకోవాలి ఏంటి అనేది చాలామందికి తెలియదు అనమాట. అందుకోసం నేను మీకు తెలియాలని నేను ఈ వీడియో అనేది చేస్తున్నానండి. చివరి వరకు చూడండి, మీకు చాలా హెల్ప్ అవుతుంది, చాలా యూస్ఫుల్ అనమాట. ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే కనుక షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వేసవిలో dry fruits తినొచ్చు, కానీ తినే విధానం తెలిసి ఉండాలి కదండి. నానబెట్టి తింటే లేదా చల్లటి పాలతో తింటే ఆరోగ్యం బాగుంటుంది. ఎండ వేడి నుంచి కూడా రిలీఫ్ ఉంటుందన్నమాట. వేసవిలో శరీరాన్ని తేలిగ్గా చల్లగా ఉంచుకోవాలి. అంటే వేసవిలో dry fruits తినడం మానేయాలని కాదు, కానీ సరైన పద్ధతిలో dry fruits తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. వేడిగా ఉండటం వల్ల summerలో dry fruits తినడానికి జనాలు వెనకాడతారు. కానీ dry fruits సరిగ్గా తింటే శరీరానికి చాలా లాభాలు ఉన్నాయి. నానబెట్టిన dry fruits లేదా చల్లటి పాలతో తింటే శరీరానికి చల్లగా ఉంటుంది. కావలసిన పోషకాలు కూడా అందుతాయండి. ఇవాల్టి నుంచి ఒక గుప్పెడు dry fruits తినడం మొదలుపెట్టి ఎండ వేడికి గుడ్ బై చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే dry fruits అనేవి మనకి మంచి ప్రోటీన్స్ ఇస్తుంది, మంచి కొలెస్ట్రాల్ అనమాట, గుడ్ కొలెస్ట్రాల్ అనమాట. బ్యాడ్ కొలెస్ట్రాల్ అయితే కాదు కదా. సో అందుకే dry fruits ఇప్పుడు ఏంటంటే జనరల్గా ఇప్పుడు ఏది కూడా తినాలనిపించదు. వాటర్ తాగుతా, ఎక్కువ వాటర్ తాగుతాను. జ్యూసులు కూడా ఎక్కువగా తాగాలనిపించిన 1-2 సార్లు తాగినా కూడా తర్వాత ఇక అవి కూడా మొహం ఎత్తేస్తాయి అనమాట, తాగబుద్ధి కాదు. సో ఎందుకంటే మనం ఇప్పుడు మరి బాడీకి ఏమి తినకుండా, పిల్లలు కూడా ఇప్పుడు ఏమి తినకుండా ఏమి తాగకుండా ఉంటూ ఉంటారు కదా. కొద్దో గొప్ప ఇక జ్యూస్లే తింటూ ఉంటారు. ఫ్రూట్స్ కూడా తినాలనిపించదు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ మా ఇంట్లోనే ఇద్దరు పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు, 2 years old, 3 years, 4 years baby అనమాట. Now turn into 4, మొన్నే బర్త్డే చేసాం, అందుకనే 4. ఓకేనా ఫ్రెండ్స్? మా పిల్లలు ఏంటంటే ఫ్రూట్స్ తినేవాళ్ళు బాగా, చాలా ఇష్టపడతారనమాట. కానీ ఇప్పుడు ఫ్రూట్స్ కూడా తినట్లేదు. జ్యూసులు చేస్తారా అంటే 1-2 రోజులు తాగారు, కానీ మళ్ళీ అవి కూడా బోర్కొట్టేసాయి. Watermelon juice, watermelon fruits అయితే మా పాపకి చాలా ఇష్టం, కానీ ఇప్పుడు అవి కూడా తినట్లేదు, అవి కూడా తాగట్లేదు. ఇక అవే తినట్లేదంటే ఇంకా రైస్ ఏం తింటారు? రైస్ కూడా అంతే కదా. సో అందుకని వాళ్ళు తినే దానిలో కొంచెం తిన్నా పెద్దలైనా చిన్నవాళ్ళైనా సరే కొంచెం తిన్నా కూడా మంచి ప్రోటీన్, మంచి ఫైబరు, గుడ్ కొలెస్ట్రాల్ అనేది వాళ్ళ బాడీకి అందాలి. కాబట్టి ఈ dry fruits అనేది ఎలా తినాలనేది నేను మీకు ఇప్పుడు ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. Dry fruits ఎప్పుడైనా సరే నానపెట్టాలండి. నానపెట్టడం అంటే మనం నైట్ ఓవర్ నైట్ అనేది నానపెట్టాలి. నానపెట్టిన dry fruits బాడీకి చలవ చేస్తాయి. వేసవిలో తొందరగా జీర్ణమవుతాయి అన్నమాట. ఎందుకంటే మనం తినేస్తామంటే తినేస్తే సరిపోదు కదా, మన బాడీ కూడా అది తట్టుకోవాలి, తీసుకోవాలి. జీర్ణ ప్రక్రియ కూడా జరగాలి, సజావుగా జరగాలి, తేలిగ్గా ఉండాలి కదా. అందుకోసం ఎప్పుడైనా సరే డ్రై ఫ్రూట్స్ని బాదం పప్పు కానీ ఏదైనా సరే వాల్నట్ కానీ, చూసారా వాల్నట్ అయితే బ్రెయిన్కి చాలా మంచిది. పిల్లలకి చిన్నప్పటి నుంచి కూడా వాల్నట్ ఇస్తే వాళ్ళకి బ్రెయిన్ అనేది చాలా షార్ప్గా ఉంటుంది. రైజిన్స్, బ్లాక్ రైజిన్స్ ఎంతమంది ఇష్టపడుతూ ఉంటారు? నాకైతే చాలా ఇష్టం అండి, చాలా బాగుంటాయి. చాలామంది ఏంటంటే ఇవి ఎక్కువగా వాడరు, ఎక్కువగా ఎల్లో కిస్మిస్ ఉంటాయి కదా, వైట్ కిస్మిస్ అవి వాడుతూ ఉంటారు. కానీ ఇవి చాలా హెల్దీ, చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. మీరు సేమియాలో కానీ దేనిలో అయినా నానబెట్టుకొని నైట్ మార్నింగ్ తాగితే కూడా చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి, ఒకసారి తిని చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే పొద్దుతిరుగుడు గింజలు ఇవైనా సరే మనకి హెల్త్కి ఫైబర్ కంటెంట్ ఉంటుంది, అలాగే గుడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది, కానీ బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంటుందన్నమాట. ఇదైతే చాలా బాగుంటుంది. చాలా డిజర్ట్స్లో కూడా మనం ఇవి టాపింగ్ చేసుకొని తినొచ్చు. కానీ ఈ వేసవిలో మనం ఇవన్నీ తీసుకునేటప్పుడు మీరు హెల్తీగా తీసుకోవాలి కదా. హెల్తీగా తీసుకోవాలి అంటే మీరు వీటిని ఓవర్ నైట్ నానబెట్టి తీసుకోవాలన్నమాట. బాదం, వాల్నట్, ఎండు ద్రాక్ష రాత్రి నానబెట్టి పొద్దున్నే తినండి. అలాగే దీనివల్ల అందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్, పోషకాల మోతాదు పెరుగుతుంది. సరైన మోతాదులో తినాలి. ఎప్పుడైనా సరే ఉన్నాయి కదా అని ఇలా తీసుకొని తినేయొద్దు. పోర్షన్ కంట్రోల్. మన గుప్పెడు ఉన్నాయి డేకి చాలు, ఎనఫ్. మనకి చెయ్యి ఉంది కదా అని ఒక గుప్పెడు తీసుకొని పొట్టలో వేసేయకూడదండి. డేకి ఒక 6 or 5, morning ఒక 5, ఈవినింగ్ ఒక 5 అలా తినొచ్చు అన్నమాట. ఉన్నాయి కదా అని మొత్తం ఒకేసారి వేసేయకూడదు, ఓకేనా? వేసవిలో ఎక్కువ dry fruits తింటే బాడీలో వేడి ఎక్కువ కావచ్చు. ఒక రోజుకి 10 నుండి 12 నానబెట్టిన బాదం, 1 నుంచి 2 వాల్నట్స్, అలాగే అంజీర్ 8 నుంచి ఒక అంజీర్ అన్నమాట. అలాగే 8 నుంచి 10 ద్రాక్ష పండ్లు సరిపోతాయి. ఎండు ద్రాక్ష. ఇది మీరు మీకు నచ్చినది తీసుకోండి. బ్లాక్ అయితే బ్లాక్ రైజిన్స్ తీసుకోండి, ఎల్లో అయితే ఎల్లో రైజిన్స్ తీసుకోండి. ఏవైనా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. ఇవైతే చలవ చేస్తాయండి. ఈ రైజిన్స్ అయితే నానబెట్టుకొని, ఇవి మనకి డ్రై నట్స్ ఏంటంటే వేడి చేసినా కూడా ఇవి మనకి రైజిన్స్ నైట్ నానబెట్టుకొని మార్నింగ్ ఆ వాటర్ కూడా తీసేసుకుంటే బాగా చలవ చేస్తుంది. జీడిపప్పు, పిస్తా తక్కువ తినండి, ఎందుకంటే అందులో కొవ్వు శాతం ఎక్కువ ఉంటుంది. అవును కదా, మీ అందరికీ తెలిసిన విషయమే, తెలియని వాళ్ళకి తెలుస్తుందన్నమాట. బాదం, జీడిపప్పు అయితే గనక పిస్తా పప్పు అయినా ఎక్కువ ఎక్కువ కొలెస్ట్రాల్ ఉంటుంది కాబట్టి, ఎక్కువ కొవ్వు శాతం ఉంటుంది కాబట్టి తక్కువ పోర్షన్లో తీసుకోండి. డ్రై ఫ్రూట్స్ని చల్లటి పాలు లేదా పెరుగుతో తినండి, బాడీకి చల్లగా ఉంటుంది. శనగలు, ఖర్జూర, లస్సీ లేదా మజ్జిగలో మిక్స్ చేసి తాగొచ్చు. దీనివల్ల జీర్ణక్రియ బాగా అవుతుందండి, ఎనర్జీ లెవెల్ కూడా మెయింటైన్ అవుతుంది. డ్రై ఫ్రూట్ పౌడర్ చేసి యూస్ చేయొచ్చు. మీరు బాదాం, పిస్తా, జీడిపప్పు పౌడర్ చేసి చల్లటి షేక్, స్మూతీస్ లేదా మిల్క్ షేక్లో మిక్స్ చేసుకొని కూడా తీసుకోవచ్చు. ఇది హీట్ స్ట్రోక్ నుంచి కాపాడుతుంది అనమాట. ఇమ్యూనిటీని కూడా స్ట్రాంగ్ చేస్తుంది. మీరు చక్కగా నైట్ అంతా నానపెట్టేసి మార్నింగ్ ఇంకా బలంగా ఉండాలంటే పిల్లలకైతే ఒక బనానా వేసి దానిలో డేట్స్ వేసేసి ఒక 2-3, తర్వాత ఏవైతే నానపెట్టామో డ్రై నట్స్, dry fruits వేసేసి చక్కగా మిక్సీ గ్రైండ్ పెట్టేసేయండి. గ్రైండ్ పెట్టేసి కూల్గా సర్వ్ చేసేయండి. పిల్లలు కూడా ఇష్టపడతారు. మనకి వారానికి 2 టైమ్స్ ఇచ్చినా, మరీ ఇష్టపడి తాగే వాళ్ళకి 2 రోజులకు ఒకసారి ఇచ్చినా కూడా వాళ్ళు ఎంత తాగుతారండి, చిన్న చిన్న పోర్షన్స్లో తాగుతారు పిల్లలైతే. పెద్దవాళ్ళైతే ఇంకా వాళ్ళ ఇష్టం అన్నమాట. సో ఏదైనా సరే ఎక్కువగా కాకోకుండా తగిన మోతాదులో తీసుకుంటే మనకి బాడీకి కూడా చాలా హెల్ప్ అవుతుంది. అలాగే నట్స్ చల్లటి పానీయంలో మిక్స్ చేసి తినొచ్చు అనమాట. చిన్నపిల్లలకి, వయసు పైబడిన వాళ్ళకి డ్రై ఫ్రూట్స్ని చల్లటి పాలలో మిక్స్ చేసి ఇవ్వచ్చు. చక్కగా నవలేయొచ్చు కదా, అప్పుడు స్మూత్గా అయిపోతుంది. అలాగే జీర్ణ ప్రక్రియ కూడా స్మూత్గా అయిపోతుంది. వాళ్ళకి ఎక్కువ బర్డెన్గా కూడా ఉండదన్నమాట. దీన్ని ప్రతిరోజు షేక్, స్మూతీ లేదా చల్లటి పానీయాల్లో మిక్స్ చేసి వాళ్ళకి ఇచ్చేయొచ్చు. చక్కగా ఎంజాయ్ చేస్తారు. మీరైనా సరే, ఎవరైనా సరే తాగొచ్చండి. వేసవిలో dry fruits తినడం వల్ల వచ్చే లాభాలు ఏంటో చెప్పనా? వినండి. శరీరానికి ఎనర్జీ వస్తుంది dry fruits తినడం వల్ల. First of all dry fruits natural energy booster లాగా పనిచేస్తాయండి. అలాగే డైజెషన్ బాగా అవుతుంది. నానబెట్టిన బాదాం, ద్రాక్ష జీర్ణ ప్రక్రియకు సహాయం చేస్తాయండి. స్కిన్ గ్లో అవుతుంది. డ్రై ఫ్రూట్స్లో విటమిన్ ఈ ఉంటుంది. విటమిన్ ఈ ఉంటే ఎక్కువగా ఫేస్ ప్యాక్ యూజ్ చేసేటప్పుడు కూడా విటమిన్ ఈ క్యాప్సుల్ వేయకుండా ఉండట్లేదు. చూసారా ఈ మధ్య ప్రతి ఒక్కరూ హెయిర్కి కానీ దేనికైనా. సో విటమిన్ ఈ అనేది నట్స్లో ఎక్కువ ఉంటుందన్నమాట. సో అందుకని మనకి ఎప్పుడైనా సరే dry fruits తినడం వల్ల స్కిన్ కూడా గ్లో అవుతుందన్నమాట. అలాగే హీట్ స్ట్రోక్ నుంచి కూడా మనకి హెల్ప్ అవుతుంది. నానబెట్టిన dry fruits బాడీకి చల్లగా ఉంచుతుంది, డీహైడ్రేషన్ నుంచి కాపాడుతుంది. అలాగే బోన్స్ కూడా స్ట్రాంగ్గా అవుతాయండి. వాల్నట్, బాదంలో కాల్షియం, మెగ్నీషియం ఉంటాయి కదా, అందుకని బోన్స్ కూడా స్ట్రాంగ్గా ఉంటాయన్నమాట. అందుకే మీరు ఎప్పుడైనా సరే వాల్నట్స్ కానీ లేదా బాదం ఇలాంటి సన్ఫ్లవర్ సీడ్స్ కానీ, బాదం కానీ, జీడిపప్పు అయినా సరే, ఏ పప్పు అయినా సరే మీరు తినాలి అనుకున్నప్పుడు పోర్షన్స్గా తీసుకోండి, కొద్ది కొద్దిగా తీసుకోండి. ఆ కొద్దిగా నానపెట్టేసేయండి, స్మూతీస్ చేసుకోండి. లేదు అంటే మీరు ఓవర్ నైట్ నానపెట్టిన రైజిన్స్ అట్లాగా తినేయచ్చు విత్ వాటర్తో. చక్కగా ఒక బనానా వేసుకొని దానిలో dry fruits అన్నీ వేసేసి స్మూతీ చేసేసి తినండి. చాలా హెల్తీగా ఉంటారు, మీ పిల్లలు కూడా హెల్తీగా ఉంటారు. ఎందుకంటే వడదెబ్బ తగలటం ఇవన్నీ ఉంటూ ఉంటాయి కదండి ఈ ఎండాకాలంలో. పెద్దవాళ్ళకి, చిన్నపిల్లలు ఇంత ఎండలో వాళ్ళు ఒక్కసారి బయటకు వెళ్ళారంటే మంచాన పడిపోతారు, వచ్చారంటే నీరసం పడిపోతారు, చెమటలు కక్కుకొని వస్తూ ఉంటారనమాట. సో వాళ్ళ బాడీ అనేది వాళ్ళ ఎనర్జీ లెవెల్స్ని మెయింటైన్ చేయాలంటే ఇలాంటి dry fruits అనేవి తీసుకోవాలి. ఈ dry fruits అనేవి మనకి హీట్ నుంచి కాపాడితే యాజ్ వెల్ యాజ్ మనకి మంచి ప్రోటీన్ ఇస్తుంది, మంచి గుడ్ కొలెస్ట్రాల్ ఇస్తుంది. కాబట్టి మీకు చాలా హెల్ప్ అవుతుందన్నమాట. సో మీరు మంచి ఆహారం తీసుకుంటూ ఎనర్జీ లెవెల్స్ని మెయింటైన్ చేస్తూ మీరు మీ కుటుంబ సభ్యులు ఆరోగ్యంగా ఉండాలని నేను ఈ వీడియో షేర్ చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇంకొంతమందికి మీరు షేర్ చేయండి. ఓకేనా friends? Thank you so much.